కర్నూలు ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి control room number nine one double zero nine zero one six zero four. ఆదోనిలో మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలి. పీపీపీ విధానాన్ని తీసుకుని వస్తే చూస్తూ ఊరుకోం. ఏఐఎస్ఎఫ్ హెచ్చరిక. మోడీ రాక కోసం పెట్టిన డబ్బులు విద్యార్థుల జీవితాల కోసం పెట్టలేరా? చేతకాకపోతే ప్రభుత్వాన్ని రద్దు చేసుకోవాలి. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ పత్తికొండ మండల సమితి ఆధ్వర్యంలోనూ నాలుగు స్తంభాల కూడలిలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నాకి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు డి సోమన్న హాజరయ్యారు. ఈ ధర్నాని ఉద్దేశించి ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు డి సోమన్న మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి పేరుతో అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసేందుకు కంకణం కట్టుకుంటూ ఉందని అందులో భాగంగానే ప్రైవేట్ కంపెనీలకు మాఫీలు చేసేందుకు ముందుకు వస్తున్న గవర్నమెంట్ ప్రభుత్వ సంస్థల అభివృద్ధి కోసం రావట్లేదని నిజంగా ఇది సిగ్గుమాలినటువంటి చర్య అని అందులో భాగంగానే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి మెడికల్ కళాశాలకు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పేరుతోటి తీసుకుని వచ్చి కళాశాలను కార్పొరేట్ సంస్థలకి అప్పచెప్పడానికి కంకణం కట్టుకుందని ఇదే చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో అపోలోకి భూములు ఇచ్చినప్పుడు ఈరోజు పేద ప్రజలకు ఎంతవరకు అపోలోలో వైద్యం అందుతుందని మేం ప్రశ్నిస్తున్నామని ఆయన అన్నారు. మరి కళాశాలలన్నిటినీ కూడా మేము నడపలేమని చెప్పడం సిగ్గుచేటు విషయం. మోడీ రాష్ట్రానికి వచ్చిన కారణంగా మీరు పెట్టిన ఖర్చులో పావల వంతు కళాశాలకు పెడితే కళాశాలలు బాగుపడతాయని, వేల మంది పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విద్య అందుతూ ఉందని, పక్కనే ఉన్నటువంటి హాస్పిటళ్ల వల్ల కూడా ప్రజలకు కూడా మేలు జరుగుతుందని, అంతేకాని అసలు మా చేత కాదని చెప్పే బదులు ప్రభుత్వాన్ని నడపడం చేత కాదు అని చెప్పేసి ప్రభుత్వాన్ని రద్దు చేసుకోవాలని నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా రాజీనామా చేసి వారి తండ్రి పెట్టినటువంటి హెరిటేజ్ లో జాబులు చేసుకోవాలని వారు తెలియజేశారు. ఇప్పటికైనా జిల్లాలో ఉన్నటువంటి మంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ తక్షణమే పీపీపీ విధానాన్ని ఉపసంహరించుకునేలా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి జిల్లాలో ఉన్నటువంటి ప్రజల విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని వారు తెలియజేశారు. లేని ఎడల జిల్లాలో ఎక్కడా కూడా ఎమ్మెల్యేలను కూడా తిరగనివ్వమని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యవర్గ సభ్యులు నజీర్, మండల కార్యదర్శి శివ, అధ్యక్షులు రమేష్, ఏఐ వైఎఫ్ నాయకులు అల్తాఫ్ మోహన్, ఏఐఎస్ఎఫ్ నాయకులు అహ్మద్ దస్తగిరి తదితరులు పాల్గొన్నారు. C B R T V news chairman Boggula Raju.
ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ కాలేజీలని మేము నడపలేము, దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కింద పీపీపీ విధానాన్ని తీసుకొని వచ్చి మేము ఈ కాలేజీలను నడుపుతామని చెప్పేసి ఈ కట్టించినటువంటి కాలేజీలను కూడా ఓన్లీ మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడంలోన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెనకడుగేస్తా ఉంది. నిజంగా సిగ్గుమాలినటువంటి చర్య ఏంటంటే మోడీ గారు రాష్ట్రానికి వచ్చినందువల్ల దాదాపు పద్దెనిమిది వందల కోట్లు అనవసరంగా రాష్ట్ర ప్రభుత్వం మరి జిల్లాలో ఉన్నటువంటిది కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం ఏంటని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
కాడింగైతే మా చేరుకో జర వస్తే జాకో. జరూరత్ కాడు.
ఇప్పటికైనా కానీ ఆదోన్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ ఏదైతే ఉందో ఆ కాలేజీని ప్రభుత్వమే కొనసాగించాలి.
రోజా.
అడ్మిషన్ నిర్వహించి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి విద్యను అందించే విధంగా చూడాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు సోమన్న, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.